ప్రెస్ అన్న, ఎలక్ట్రానిక్ మీడియా అన్న, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చాలా గౌరవం. మాకెప్పుడు మీరే పెద్దపీట. ఎవరైనా ఒకళ్ళిద్దరు, ఎందుకంటే ఇది పెద్ద ఇండస్ట్రీ, 30,000 మంది పైచీలకు కుటుంబాలు ఉంటాయి ఇంచుమించు, అనధికారికంగా ఇంకో 10,000 మంది ఉంటాయి. ఇంతమందిలో ఏమాత్రం తప్పు చేసినా మీ లెక్క ప్రకారం కానీ డిపార్ట్మెంట్ లెక్క ప్రకారం కానీ ఒక 10-15 మంది మాత్రమే ఉంటారు. అంటే 0.00001%. ఇది ఇండస్ట్రీని మొత్తం ఆపాదించడం అన్నది భావ్యం కాదేమోనని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అభిప్రాయం. తప్పు చేసిన వాడు దోషే, దానికి అసోసియేషన్ ఎప్పుడు సపోర్ట్ చేయదు. కొంతమందికి నోటీసులు అందిని నా దగ్గరికి, మా సెక్రటరీ నరేష్ గారి దగ్గరికి వచ్చారు వాళ్ళు. నాన్న మీకు నోటీసులు అందిని, డిపార్ట్మెంట్ వాళ్ళు మిమ్మల్ని ఏమడిగితే ఉన్నది ఉన్నట్టు చెప్పండి, మీరు నిర్దోషులైతే అసోసియేషన్ సపోర్ట్ చేస్తుంది, మీరు దోషులైతే సపోర్ట్ చేయకపోగా డిపార్ట్మెంట్కే సపోర్ట్ చేస్తాం, తెలంగాణ గవర్నమెంట్కే సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే మీ వల్ల ఇంతమంది ఫ్యామిలీస్ బతుకుతున్నా, అన్నం తింటున్నా మా ఈ సినిమా ఇండస్ట్రీకి మచ్చపడింది కాబట్టి. దీంట్లో ఎలక్ట్రానిక్ మీడియా వారికి కానీ ప్రెస్కి కానీ ఏమాత్రం డౌట్ అక్కర్లేదు. ఒకసారి మాట అన్నామంటే మాట మీదే ఉంటాం. కానీ నోటీసులందరినీ చాలా తక్కువ మందికి, స్క్రోలింగ్లు మాత్రం చాలా ఎక్కువ వేస్తున్నాం. వాళ్ళ ఫ్యామిలీస్ చాలా బాధపడుతున్నారు. అది కూడా కొంచెం మేము అభ్యర్థించుకుంటున్నాం. అంటే చాలా గొప్ప ఇన్స్పెక్టర్ గారైన ఐపీఎస్ ఆఫీసర్ గారు అకుల్ సబర్ గారు, ఆయన కూడా ఈరోజు ఇప్పుడు మీటింగ్ పెడతారేమో అనుకుంటున్నాం. ఆయన ఏం చెప్తారో దాన్ని వినే వరకు ఓపిక పడదాం. ఇందులో మేం చేసేది ఏంటంటే అసోసియేషన్ తరపు నుంచి మా ఇద్దరికీ కూడా, మా సభ్యులందరికీ కూడా చాలా బాధగా ఉంది సిచ్యువేషన్ రావటం అన్నది. ఇది రాకుండా ఈ క్షణం, ఎందుకంటే మేము చాలా మంచి పనుల్లో ఉన్నాం, ఇది మాకు ఎక్సెస్ బర్డెన్ కింద ఫీల్ అవుతున్నాం మేమందరం. అయ్యో ఇలా జరిగింది ఈ టైంలో అని. మాకు సిల్వర్ జూబ్లీ ఇయర్ ఇది, ప్రతి ఒక్కరిని కలుపుకొని మంచి పనులు చేసే కార్యక్రమంలో ఉన్నాం. మీరు కూడా చాలా చూస్తున్నారు ఈ మధ్యన మేము చేసే కార్యక్రమాలన్నీ. ఇలాంటి సిచ్యువేషన్లో తిరుపతిలో ఒక వ్యక్తి ఏదో కామెడీ చేసి ఇంకో చేసి ఇంకో చేసి దీన్ని పలచబడకుండా న్యాయంగా జెన్యూన్గా ఎవరు తప్పు చేశారో వాళ్ళకి శిక్షకు అర్హులు, దీంట్లో ఏమాత్రం డౌట్ వద్దు. ఏ కోసైనా అసోసియేషన్ సపోర్ట్ చేయదు. కానీ ఏమీ సంబంధం లేని వ్యక్తులు మాత్రం చాలామంది ఉన్నారు. వాళ్ళని మాత్రం మనం బలిపశువులు చేయొద్దు, వాళ్ళని మాత్రం మనం బలిపశువులు చేయొద్దు. అది అన్యాయం కూడా. నాకు 2-3 వాళ్ళని చూస్తే పాపం అయ్యో వీళ్ళని నేను చాలా దగ్గరుండి అబ్జర్వ్ చేస్తుంటా వాళ్ళని, వాళ్ళకి సంబంధం లేదు. కొంతమంది పాపం సిగరెట్లు కూడా తాగారు, వాళ్ళకి ఎంత పెద్ద డ్రగ్స్ వాళ్ళని అంటగట్టేస్తే వాళ్ళ ఫ్యామిలీ కెరీర్ కానీ, వాళ్ళ కెరీర్ కానీ, సినిమా కెరీర్ కానీ, మనమే 24 అవర్స్ కలిసి మనమే వాళ్ళని చంపేసినట్టు అవుతుంది. అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మీడియా కన్నా మాకన్నా డిపార్ట్మెంట్కి ఎక్కువ తెలుసు. వాళ్ళు ఈ సాయంత్రం రేపు మార్నింగో వాళ్ళు అనౌన్స్ చేస్తారు ఎవరెవరు తప్పు చేశారన్నది. వాళ్ళు అనౌన్స్ చేసిన 100% జెన్యూన్గా ఉంటుంది. ఎందుకంటే అరవింద్ గారు కానీ సురేష్ బాబు గారు కానీ మొన్న కూడా చెప్పారు, విడమర్చి క్లియర్గా చెప్పారు, బాబు ఇది ఇది జరుగుతుంది, వార్నింగ్ కూడా ఇచ్చారు అరవింద్ గారు. దానికి మూవీ అరవింద్ గారు ఇచ్చిన వార్నింగ్కి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కట్టుబడి ఉంటుంది. ఇక దీని తర్వాత జరగబోయే కార్యక్రమంలో నేను కానీ మా సెక్రటరీ నరేష్ గారు కానీ అనుకున్నది ఏంటంటే, ఎవరికైనా బాగా నాకు తెలిసి ఒకళ్ళు ఇద్దరు కూడా ఉండరేమో అనుకుంటున్నా. ఒకవేళ ఉంటే వాళ్ళకి డ్రగ్స్కి బానిసలు అయి ఉంటే, అది లేకుండా బతకలేని స్థితి ఉంటే, అంత ఎడిక్ట్ అయిపోయి ఉంటే, అసోసియేషన్ వాడిని కళ్ళలో పెట్టి చూసుకుంటుంది, తల్లిదండ్రుల సాకుద్ది, వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది, వాళ్ళ హాస్పిటల్లో ఖర్చంతా అసోసియేషన్ భరిస్తుంది. మా బిడ్డ అది మా బాధ్యత, వాళ్ళని కేర్ తీసుకుంటాం, ఇలాంటిది ఇక నుంచి జరగదు అని కన్ఫామ్గా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చేతులెత్తి మీకు నమస్కరిస్తూ, మా ఆర్టిస్టులు ఎవరు అందరూ పవిత్రంగా ఉంటారు, ఎవరో తప్పు చేయరు. ఒకళ్ళిద్దరు తప్పు చేసినా కూడా వాళ్ళని దారిలో పెట్టే బాధ్యత మేము అందరం తీసుకుంటాం అని చెప్తున్నా. మాది ఓన్లీ అసోసియేషన్ బాధ్యతే కాదు, బయట జరిగే స్కూల్స్లో కానీ ఇంకొక చోట కానీ గవర్నమెంట్కి సంబంధించి కానీ దేనికైనా సరే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అండగా ఉంటుంది. ఏ కార్యక్రమానికైనా, ఏ మంచి కార్యక్రమానికైనా, ఏ వ్యక్తి బాగుపడటం కోసమైనా సరే మేము ముందుంటాం. అది నీరు మీరు కానివ్వండి, హరితవనం కానివ్వండి, ఏదైనా సరే, ఏ మంచి కార్యక్రమం జరిగినా సరే మేము ముందుంటాం. ఇది ఇలా జరగకుండా ఉంటే బాగుండదని మేము కూడా అనుకున్నాం. దీన్ని ఒక దారిలో పెట్టే యోచనలోనే పెద్దలందరూ ఉన్నారు. మా వంతుగా ఇక్కడి నుంచి మేము ఏం చేస్తామంటే, బయట నుంచి ప్రొఫెషనల్స్ని తీసుకొచ్చి మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో ఒక సెకండ్ సండే మీటింగ్ పెట్టి కొన్ని స్కూల్స్కి వెళ్ళి, ఏ స్కూల్స్ అయితే గవర్నమెంట్కి డౌట్గా ఉందో, పోలీస్ డిపార్ట్మెంట్కి డౌట్గా ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర, బాబు ఈ ఇలా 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 ఉంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలా ఇలా మనం నడవకూడదు అని మేమెంత బాధ్యత తీసుకుంటామో అంత బాధ్యత అక్కడ ప్రిన్సిపాల్స్, లెక్చరర్స్ తీసుకోవాలి, మా అందరికన్నా కూడా తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. మన అబ్బాయికి స్నేహితులు ఎవరు, వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, నైట్ ఎన్ని గంటలకు వస్తున్నారు, బర్త్డే పార్టీ ఎక్కడ వెళ్తున్నారు, ఇంట్లో డబ్బులు పోతున్నాయి, మన జేబులో డబ్బులు ఏమన్నా తీసుకున్నారు, ఎన్ని అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే సిచ్యువేషన్ ఇంత సీరియస్గా ఉందంటే మనకి 25% తెలుసు, ఇంకా 75% తెలియదనే మనం అనుకుంటున్నాం. అలాగే ఇదే ఈ సందర్భం పురస్కరించుకుని నరేష్ గారు నేనేమనుకున్నామంటే సురేష్ బాబు గారితో చెప్పాం, ఆయనకి బాగా నచ్చింది. చిన్న షార్ట్ ఫిలిమ్స్ కాంటెస్ట్ ఒకటి పెడతాం ఓన్లీ డ్రగ్స్ మీదే. ఈ డ్రగ్స్ వల్ల ఇండస్ట్రీయే కాదు, బయట ఎడ్యుకేషన్ కానీ IT department కానీ ఎవరెవరైతే దీనికి బానిసలు అవుతున్నారో, దీని వల్ల పడుతున్నారో, ఈ మహమ్మారి వల్ల పడుతున్నారో వాళ్ళందరికీ పనికొచ్చేటట్టు ప్రతి ఛానల్లోనూ దీన్ని ప్రసారం చేసే విధంగా ఈ మేము ఒక 1 మంత్లో వాళ్ళు కాల్ఫర్ చేస్తాం. ఎవరెవరైతే మంచి తీసుకొచ్చారో వాళ్ళందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజుల కింద పెట్టి వాళ్ళని మా హీరోస్ చేతగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇంకా మేము మంచి పనులు చేయడానికి ముందుంటామని సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మ్యాక్సిమం ఉన్నంతలో డిపార్ట్మెంట్ చెప్పిన వాళ్ళ పేర్లు మాత్రమే మీరు స్క్రోలింగ్లో కానీ దీంట్లో కానీ వేయాలని చేతులెత్తి మీ అందరికీ దండం పెడుతున్నాను. లేని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో బాధ్యతలు చేయొద్దు. ఎవరైనా బానిసలైనా కూడా దీనికి ఈ డ్రగ్స్కి వాళ్ళని బయటపడే మార్గం మేము డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి మిగతా బాధ్యత అంతా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ భరిస్తుంది. ఇంతటితో దీనికి చాలా జాగ్రత్తగా మిగతా అంతా police department, Telangana government, film industry, మీరు ప్రెస్ మీడియా కూడా దగ్గరుండి అందరం కలిసి మంచి సక్రమైన మార్గంలో పెడదామని. Thank you very much.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.